హాయ్, హలో, నమస్తే. Welcome to PSV news. నేను సుమన్. ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో సత్సంగ్ కార్యక్రమంలో తొక్కిసలాట జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ రోజు వరకు ఆ తొక్కిసలాటలో సుమారుగా 121 మంది చనిపోయినట్టుగా అధికారులు అయితే గుర్తించారు. అలాగే 100 మందికి పైగా తీవ్రమైనటువంటి గాయాలైనట్టుగా, ఆ గాయాలైనటువంటి వారు వివిధ హాస్పిటళ్లలో చికిత్స పొందుతున్నట్టుగా యూపీ అధికారులు అయితే తెలియజేశారు. అయితే ఒక పక్క భారతదేశం ఇస్రో అనే శాస్త్రవేత్తల యొక్క సమూహం ఏదైతే ఉందో అది చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, చంద్రయాన్ 3 ఇలాంటి అనేక కార్యక్రమాలు చేపట్టి అంతరిక్షంలో ఉన్నటువంటి దుమ్ము, ధూళిని అలాగే మట్టిని తీసుకొచ్చి అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేస్తూ శాస్త్ర సాంకేతిక రంగంలో శరవేగంగా దూసుకుపోతుంది భారత్ అని చెప్పకనే చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆ బోలే బాబా గారి యొక్క పాద ధూళి కోసం తొక్కిసలాట జరిగినట్టుగా ప్రాథమికంగా పోలీసులు అయితే నిర్ధారించారు. సత్సంగ్ కార్యక్రమం ముగించుకొని కారు వెళ్తున్నటువంటి ఆ క్రమంలో కారు నుండి టైర్ల యొక్క ధూళిని తాకడం కోసం, ఆ ధూళిని తీసుకోవడం కోసం వేలాది సంఖ్యలో భక్తులు ఎగబడడం వల్ల ముందు వరుసలో ఉన్న వారు కిందికి వంగి ఆ ధూళిని తీసుకునే క్రమంలో వెనక నుంచి ఒక్కసారిగా వేలాది మంది నెట్టివేయడం వల్ల ఆ ముందు వరుసలో ఉన్న వారు కింద పడ్డారని, వారి కింద పడిన వారిపైన వేల సంఖ్యలో భక్తులు గందరగోళ పరిస్థితులు ఏర్పడి వారిపై నుండి తొక్కుకుంటూ వెళ్ళడం వల్ల సుమారుగా 121 మంది చనిపోయినట్టుగా, అలాగే 100 మందికి పైగా గాయాలైనట్టుగా యూపీ అధికారులు అయితే తెలియజేశారు. ఇంకా ధూళి పేరుతో, ఇంకా దుమ్ము పేరుతో, అలాగే మంత్రాల పేరుతో, మహిమల పేరుతో, చేతబడి పేరుతో అనేక సంఘటనలు జరుగుతున్నాయి. దాని ద్వారా ముఖ్యంగా పేద ప్రజలు మాన, ధన, ప్రాణాలు కోల్పోతున్నారు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు ఈ హత్రాస్లో జరిగినటువంటి సత్సంగ్ అంటే ఏమిటి? సత్సంగ్ అనగా ఎస్, సత్ అంటే సత్యం, ఎస్ అంటే సంఘం, సత్యం చెప్పే సంఘం. అంటే ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం మంచి వ్యక్తుల కలయిక అని కూడా అర్థం వస్తుంది. సత్సంగ్ అనగా మంచి వ్యక్తుల సమూహ కలయిక అనే అర్థంలో కూడా వాడుతుంటారు. ఆధ్యాత్మికతను పెంచేటువంటి కార్యక్రమాలలో ప్రసంగించేటువంటి ప్రసంగాన్ని వినడానికి వచ్చినటువంటి భక్తుల సమూహమే ఈ సత్సంగ్ అని కూడా భావించవచ్చు. అయితే హత్రాస్లో సత్సంగ్ కార్యక్రమం నిర్వహించినటువంటి బోలే బాబా గారు నిర్వహించినటువంటి సత్సంగ్ కార్యక్రమంలో తొక్కిసలాట జరిగి అనేక మంది ప్రాణాలు విడిచిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే అసలు ఈ బోలే బాబా ఎవరు? ఈ బోలే బాబాగా అవతారం ఎత్తినటువంటి ఈ బాబా, ఈయన పేరు, అసలు పేరు సురాజ్ సింగ్ పాల్ జాదవ్. ఈయన యూపీలోని ఈటా జిల్లాలోని బహదూర్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన ఇంటెలిజెన్స్లో ఉద్యోగం చేసేవాడినని, అలాగే ప్రజల సమాజ హితం కోసం ప్రజలను రక్షించాలనే ఉద్దేశంతో 26 సంవత్సరాల క్రితం తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ మార్గాన్ని ఎన్నుకున్నట్టుగా చెప్తుంటాడు. అలా ఈయన ప్రవచనాలు వినడానికి సుమారుగా నాలుగైదు రాష్ట్రాల నుంచి కూడా ఈయనకు భక్తులు ఉన్నారు. అందులో ప్రధానంగా రాజస్థాన్, ఉత్తరాఖండ్, ఢిల్లీ, యూపీ ఇలాంటి రాష్ట్రాల్లోని అనేక మందిని తాను భక్తులుగా మార్చుకున్నాడు. సో ఈయన సోషల్ మీడియాకి దూరంగా ఉంటాడు. సో అలాగే సోషల్ మీడియాకి దూరంగా ఉంటాడు. ఏదో ప్రవచనాలు చెప్తున్నారంటే సాధారణంగా మనం ఊహించుకున్నట్టయితే ఏమో కాషాయం దుస్తులు వేసి చెప్పడమో కాదు. ఈయన అత్యంత స్టైలిష్గా షూస్, అలాగే టక్కు, టై, తెల్లటి వస్త్రాలు ధరించి, అలాగే కోటు, సూటు వేసి ప్రవచనాలు చెప్పడం ఈయన యొక్క ప్రత్యేకత. ఖరీదైనటువంటి సూటు బూటులో వచ్చి ప్రవచనాలు చెప్పడం ఈయన యొక్క ప్రత్యేకత. ఈయన పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. అందులో గతంలో ఈయన మీద భూ కబ్జా కేసులు కూడా నమోదయ్యాయి. అది నా గతంలో ఈ అత్యాచారం నేరం కింద జైలుకు కూడా వెళ్ళారు. సో అలాగే అనేక భూ కబ్జా కేసుల ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే గతంలో కూడా కరోనా టైంలో కూడా 50 మందితోనే సత్సంగ్ నిర్వహిస్తామని పర్మిషన్ తీసుకొని 50,000 మందితో సత్సంగ్ నిర్వహించి ఆ విషయం కూడా మనం గమనించవచ్చు. అలాగే తరుణంలో ఈ తొక్కిసలాట జరిగినటువంటి సంఘటనలో కూడా కేవలం 80,000 మందికి మాత్రమే పర్మిషన్ తీసుకొని సుమారుగా 2,50,000 మందితో ఈ సత్సంగ్ నిర్వహించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ బోలే బాబా ఆలియాస్ సురజ్ సింగ్ పాల్ జాతవ్ గారి యొక్క కాలు ధూళి, అలాగే టైర్ల నుండి వచ్చేటువంటి ధూళిని స్వీకరించుకోవడంలో, ధూళిని తీసుకోవడంలో భాగంగా ఈ తొక్కిసలాట జరిగినట్టుగా పోలీసు ఉన్నతాధికారులు అయితే తెలియజేశారు. అయితే హత్రస్లోని రామ్ కుటీర్ ట్రస్ట్లో సోదాలు నిర్వహించినటువంటి యూపీ పోలీసులు ఆయన పరారైనట్టుగా తెలియజేశారు. సో ఇంతమంది చావుకి కారణమై అనేక మంది క్షతగాత్రులుగా మారడానికి కారణమైనటువంటి భోలే బాబా ఆలియాస్ సురజ్ సింగ్ పాల్ జాదవ్ కోసం పోలీసులు అయితే గాలిస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ భోలే బాబా ఒక ప్రకటన విడుదల చేశారు. అసాంఘిక శక్తుల వల్లనే ఈ తొక్కిసలాట జరిగినట్టుగా ఆయన పేర్కొన్నారు. అలాగే సుప్రీంకోర్టులో విశాల్ తిహారీ అనే న్యాయవాది supreme court retired judge చేత, అలాగే ముఖ్యమైనటువంటి ఇతర పోలీస్ ఉన్నతాధికారుల చేత ఈ కేసును దర్యాప్తు నిర్వహించాలని, 121 మంది చావుకి కారణమైనటువంటి వారిని ఎవరిని కూడా వదిలిపెట్టొద్దని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా వీరిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ఏది ఏమైనా కూడా ఇలా ఒక గాలి ధూళి కోసం లేదా టైర్ల నుండి వెలువడేటువంటి దుమ్ము ధూళి కోసం 121 మంది చనిపోవడం మాత్రం అత్యంత బాధాకరం. అందులో మహిళలు, చిన్నపిల్లలే ఎక్కువగా ఉండడం కూడా అత్యంత అత్యంత బాధాకరం. సో రాజ్యాంగంలోని ఆర్టికల్ 51AH ప్రకారంగా ప్రతి పౌరుడు కూడా శాస్త్రీయ సమాజం కోసం, ముఖ్యంగా ప్రజల్లో శాస్త్రీయ విధానంను పెంపొందించడం కోసం పాటుపడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో దేశవ్యాప్తంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించడం నేర్చుకొని హేతుబద్ధంగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. So thank you, thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.